ఏం చెప్పినావు రేట్? ఏం రేటు?
65.
65. 65,000, 65,000. Number?
90 149 38 451.
90 149 38 451. Kotlapur, Sangareddy district, Sangareddy mandal, Telangana. పనికి ఫుల్ గ్యారంటీ. పైసలకు ఆగుతారు కదా.
ఆ వారం.
దేమానికెళ్ళి లేనట్టున్నాయి.
ఏం లేవు, ఐబుల్ అనేది లేవు.
పనికి ఫుల్ గ్యారంటీ అంటున్నారు. ఏ పని అయినా కట్టి చూసుకోవచ్చు అంటున్నాడు మళ్ళీ.
ఫోన్ కొట్టాలి జైలు ఆట జైలుకి చేత కాదు.
హుషారున్నది మళ్ళీ. తీసుకోపో అట్లా కొద్దిగా నడిపి ఇక్కడ. మలుపు ఇక్కడ తీసుకో తీసుకో.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.